మకర sankranthi సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేటప్పుడు చేసుకునే పండుగ. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే కాలమే మకర సంక్రమణము. మకర సంక్రమణము నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. ఆ తరువాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులలో కొనసాగినంత కాలము ఉత్తరాయణము శారీరక పరిశ్రమకు, పూజలకు, సాధనలకు, కృషికి అనువైన ఆవశ్యకత ఉన్న కాలము. ఉత్తరాయణము కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుండి మొదలై ఆ తరువాత సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుర్రాశులలో కొనసాగినంత కాలము దక్షిణాయనము. మానసికమైన అర్చనకు, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, బ్రహ్మచర్యానికి, నియమనిష్టలకు అనువైన ఆవశ్యకత ఉన్న కాలము దక్షిణాయనము. పన్నెండు నెలల సంవత్సర కాలములో ఆరు నెలలు దక్షిణాయనము, దేవతలకు ఒక రాత్రి. ఆరు నెలల ఉత్తరాయణము దేవతలకు ఒక పగలు కనుక దేవతలు మేలుకునే కాలము ఉత్తరాయణ పుణ్యకాలము. కనుకనే ఉత్తరాయణమును వరకు ఎదురుచూసి ఉత్తరాయణము ప్రవేశించిన తరువాత తనువును చాలించాడు మహానుభావుడైన భీష్ముడు. sankranthi లేదా సంక్రమణం అంటే చేరుట అని అర్థం. జయసింహ కల్పద్రుమం అనే గ్రంథంలో సంక్రాంతిని ఇలా నిర్వచించారు. తత్రమేషాదిషు ద్వాదశి రాశి క్రమణేషు సంచరతః సూర్యస్య పూర్వస్మాద్రేశే ఉత్తరః రసౌ సంక్రమణ ప్రవేశః sankranthi. మేషం మొదలైన పన్నెండు రాసులలో సంచరించే సూర్యుడు ముందున్న రాశి నుండి తరువాత రాశిలోనికి ప్రవేశించడమే sankranthi. సూర్యుని చలనంలో అనగా సూర్యుని రథయాత్రలో ఘట్టాలు నాలుగు. అవి మేష, తుల, కటక, మకర సంక్రమణాలు. వీటిలో మకర సంక్రమణాన్ని sankranthi పండుగగా వ్యవహరిస్తారు. మార్గశిరం పూర్తి కాగానే ఉత్తరాయణం మొదలవుతుంది. అప్పుడు దానాదులు.
ఉత్తరాయణ పుణ్యకాలమైన sankranthi రోజున చేయు ఏ దానమైనా శ్రేష్టమైనదని చెప్పబడింది. ధ్యానం, ఫలాలు, విసనకర్ర, వస్త్రం, కాయగూరలు, దుంపలు, నువ్వులు, చెరుకు మొదలైన మొదలైన వస్తువులను దానం చేస్తారు. ఇవి కాక ఈ కాలమందు చేయు గోదానం వలన స్వర్గవాసం కలుగునని విశ్వసిస్తారు. పోతే భోగి. ఇది సాధారణంగా జనవరి నెలలో పదమూడు లేదా పద్నాలుగున జరుపుతారు. ఈ రోజున ఉదయం తెల్లవారక ముందే, అంటే ఉదయం మూడు ముప్పై నాలుగు గంటల మధ్యలో అందరూ లేచి భోగి మంటలు వెలిగిస్తారు. దీనిని సంవత్సరంలో ఆ కాలంలో ఉండే చలి పారద్రోలడానికే కాక ఇంకో సందర్భంగా కూడా జరుపుకుంటారు. ఇంట్లో ఉండే పాత చీపుర్లు, బుట్టలు, పాత కట్టెలు, పాత బల్లలు, పాత వాకిళ్ళు వదిలేసిన కొత్త వాటితో నిత్య నూతన జీవితం ఆరంభించటానికి గుర్తుగా కూడా ఈ రోజున భోగి మంటలు వెలిగిస్తారు. ఈ పాత సామాన్లన్నీ ఆ భోగి మంటలలో వేసి వెలిగిస్తారు. సాయంత్రం పూట చాలా ఇళ్లల్లో స్త్రీలు, చిన్నపిల్లలు బొమ్మల కొలువును ఏర్పాటు చేస్తారు. దీనిలో పిల్లలు తమ దగ్గర ఉన్న వివిధ రకాల ఆట వస్తువులను ప్రదర్శనగా ఉంచి ఆనందిస్తారు. ఇంకొంతమంది భోగిపళ్ళు పేరంటం ఏర్పాటు చేస్తారు. ఇక్కడ పేరంటాళ్ళు, బంధువులు సమావేశమై రేగుపళ్ళు, శనగలు, పూలు, చెరకు గడలు మరియు రేగుపళ్ళు, కొన్ని నాణేలు ఇలా ఇలాంటివన్నీ కలిపి ఆ రోజు కొత్త బట్టలు వేసుకున్న పిల్లలపై ఆశీర్వాద సూచకంగా కుమ్మరించి దృష్టి తొలగిస్తారు. ఈ పేరంటానికి వచ్చిన వారికి తాంబూలాలతో పాటు పట్టుబట్టలు, పసుపు కుంకుమలు పెట్టడం ఆనవాయితీ. రెండవ రోజైన sankranthi రోజు పాలు పొంగించి దానితో మిఠాయిలు తయారు చేస్తారు. దాదాపుగా అందరి ఇళ్లలో అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, చెక్కినాలు, పాల తాలికలు, సేమియా పాయసం, పరమాన్నం, పులిహోర, గారెలు మొదలైన వంటకాలు చేసి కొత్త బట్టలు ధరించి ఈ పండుగను ఆస్వాదిస్తారు. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ప్రతి సంక్రమణానికి పితృతర్పణాలు ఇవ్వాలి. కానీ మిగిలిన పదకొండు సంక్రమణాలకు ఇవ్వకపోయినా ఈ మకర సంక్రమణానికి మాత్రం తప్పకుండా పితృతర్పణాలు ఇస్తారు. sankranthi రోజులలో మనము చూసే ఇంకో సుందర దృశ్యం గంగిరెద్దులను ఆడించే గంగిరెద్దుల వారు చక్కగా అలంకరించి గంగిరెద్దులను ఇంటికి తీసుకొచ్చి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత నాట్యం చేయించి నృత్యాలు చేయించి చూడటానికి చాలా రమణీయంగా ఉంటాయి. ఆ గంగిరెద్దులు మనం ఇచ్చే కానుకలను స్వీకరిస్తున్నట్లుగా తలలు ఊపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నట్లు మోకాళ్ళ మీద వంగటం వంటి విద్యలు వాటికి నేర్పిస్తారు. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ గంగిరెద్దుల వాళ్ళు సందడి చేస్తారు. కొత్త ధాన్యం వచ్చిన సంతోషంతో మన వారికి ధాన్యం ఇస్తాము. హరిలో రంగ హరి అంటూ నడినెత్తిపై నుంచి నాసిక దాకా తిరుమణి పట్టెలతో కంచు గజ్జలు గల్లు గల్లుమనగా చిందులు త్రొక్కుతూ చేతుల్లో చిరుతలు కొడుతూ కోడిగుడ్డు లాంటి బోడితలపై రాగి గిన్నె అక్షయపాత్ర కదలకుండా హరిదాసు ప్రత్యక్షమవుతాడు. మూడవ రోజు అయిన కనుమ వ్యవసాయంలో తమకు ఎంతో చేదోడు వాదోడుగా ఉన్నందుకు పశువులకు శుభాకాంక్షలు తెలపటానికి జరుపుతారు. కొన్ని ప్రాంతాలలో కోడి పందాలు కూడా నిర్వహిస్తారు. అయితే ఆ పందాలను జీవహింసగా భావించి రాష్ట్ర ప్రభుత్వం నిషేధించింది. అంతేకాదు, వనభోజనాలను కూడా ఈరోజు నిర్వహిస్తుంటారు. కనుమనాడు మినుము తినాలనేది సామెత. దీనికి అనుగుణంగా ఆ రోజున గారెలు, ఆవవడలు చేసుకోవడం ఆనవాయితీ. కనుమ మరుసుట మరుసనాటికి ముక్కనుమ అని అంటారు. దీనిని బొమ్మల పండుగ అని పేరు. దక్షిణ భారతదేశంలోని ప్రజలు ఈ పండుగ మూడు రోజులకు శ్రద్ధ భక్తులతో జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో మాత్రం ఈ పండుగలోని రెండవ రోజైన మకర sankranthi లేదా లోరీని మాత్రమే జరుపుకుంటారు. కనుమ రోజున మాంసాహారం తినడం ఆంధ్రప్రదేశాన ఆనవాయితీగా వస్తుంది. మాంసాహారులు కాని వారు గారెలతో, మినుములతో మాంసకృత్తులు హెచ్చుగా ఉంటాయి కనుక దానిని శాకాహార మాంసంగా పరిగణించి కాబోలు ఇవన్నీ చేసుకుని సంతృప్తి పడతారు. అలాగే కనుమ రోజున చేయకపోవడం కూడా సాంప్రదాయం.